ఆ, రాష్ట్ర డీజీపీ గారు అలాగే ఏసీబీ డైరెక్టర్ గారు అయినటువంటి శ్రీ రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఇన్స్ట్రక్షన్స్, అలాగే మా ఏడీ గారు వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్, ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఆదేశాల మేరకు ఈరోజు వత్సవాయి మండలంలో ఆలూరుపాడు విలేజ్లో ఉన్న సర్పంచ్ నరేంద్ర, అలాగే ఇక్కడున్న వత్సవాయి మండల ఎంఆర్ఓ వైకుంఠరావు గారు, వీళ్ళిద్దరి పైన ట్రాప్ చేసి ఈరోజు రెడ్ హ్యాండెడ్గా క్యాచ్ చేయడం జరిగిందండి. వీళ్ళిద్దరూ కూడా గవర్నమెంట్ జీవో ద్వారా ఈనాం ల్యాండ్స్ని రైతువారి పట్టాల ద్వారా రైతువారి పట్టాలు ఇచ్చేయమని చెప్పి రైతులకి ఈనాం ల్యాండ్స్కి రైతువారి పట్టాలుగా ఇవ్వమని గవర్నమెంట్ ఇచ్చిన జీవోకి రైతువారి పట్టాలు ఇవ్వడానికి ఎకరానికి అరవై వేలు చొప్పున కలెక్ట్ చేస్తూ లంచం తీసుకుంటున్నారు. దీనికోసం మన కంప్లైనెంట్ అయినటువంటి పణితి గోపాలకృష్ణ వాళ్ళ బాబాయి పణితి కొండకి ఎనభై నాలుగు సెంట్ల భూమి ఉంది, వందలు లంచం తీసుకుంటూ ఈరోజు రెడ్ హ్యాండెడ్గా సర్పంచ్ దొరికారు. అలాగే ఎంఆర్ఓ ఇన్స్ట్రక్షన్స్ మీద తీసుకున్నారు కాబట్టి ఎంఆర్ఓని కూడా దీంట్లో ముద్దాయిగా చేర్చాం, కేసు నమోదు చేసాము, దర్యాప్తు చేస్తాం.
విఆర్ఓ పాత్ర ఏంటి మేడం?
విఆర్ఓ గారి పాత్ర దీంట్లో ఏం లేదండి.
మేడం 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 టోటల్ ఎన్ని ఎకరాలకి తీసుకున్నట్టు ఆరోపణ ఉంది, ఎన్ని ఎకరాలు చేశారు?
ఈ కేసు వరకు ఎనభై నాలుగు సెంట్ల భూమి, దాంట్లో ఎనభై నాలుగు సెంట్ల భూమికి గాను యాభై వేల నాలుగు వందల రూపాయలు తీసుకున్నారు.
రెడ్ హ్యాండెడ్గా మనకి ఎవరు దొరికారు?
సర్పంచ్ సర్పంచ్ తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. సర్పంచ్ ఎంఆర్ఓ ఇన్స్ట్రక్షన్స్ మీదనే తీసుకున్నాడు, ఇద్దరు కలిసి మాట్లాడుకొని తీసుకున్నారు.
Okay madam.
Okay
madam, అదే విలేజ్ లో ఇంకా ఎక్కువ భారీ ఎత్తున కుంభకోణం జరిగిందని
ఒకవేళ అట్లాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము వాటి మీద కూడా చేస్తాం. ఈ కంప్లైంట్ మా మా ఏసీబీని ఆశ్రయించాడు కాబట్టి దీని మీద మేము కేసు చేస్తాం. స్పందన ద్వారా మాకు మమ్మల్ని అప్రోచ్ అయ్యాడు.
Thank you thank you madam.
Arc welding works ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు arc welding, sound system, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడను. మహేంద్ర, ఈసూజు, టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడను.
అందరికీ నమస్కారం. చిలకలూరిపేట కర్మల ఆర్క్ వెల్డింగ్ వర్క్ అధినేతను మాట్లాడుతున్నాను. అన్ని పార్టీల ప్రచార రథాలు అన్నీ తయారు చేసి ఇవ్వబడును. అన్ని రకాల ప్రచార రథాలు తయారు చేసి ఇవ్వబడును. ప్రతి కంపెనీ వాహనము తయారు చేసి ఇవ్వబడును. మీకు అనుగుణంగా మీరు నచ్చినట్టుగా చాలా తక్కువ ప్రైస్లోనే తయారు చేసి ఇవ్వబడును. ప్రతిదీ ఒక సౌండ్ సిస్టమ్ కానివ్వండి, ఒక జనరేటర్ కానివ్వండి, ప్రతి ఐటెం నేను మీకు ఫిట్ చేసి ఇవ్వగలుగుతాను. చాలా తక్కువ ఖర్చులో అందంగా ఆకర్షణీయంగా అన్ని మోడల్స్లో ప్రతి కంపెనీ బండి కూడా మీకు తయారు చేసి ఇవ్వగలను. మా అడ్రస్ వచ్చేసి.
Karimulla arc welding works, Chilakaluripet, A M G India International ప్రక్కన, నేషనల్ హైవే దగ్గర, ఉమ్మడి గుంటూరు జిల్లా, andhra pradesh. మా phone number seven nine eight nine four nine two zero five zero nine two four seven five zero eight zero eight three.